ప్రభునందు ప్రేమైనటువంటి వార్లారా, మరొక ప్రత్యేకమైనటువంటి దినాన శ్రమల కాలంలో దేవుని యొక్క మాటలు ధ్యానించుకునే భాగ్యాన్ని దేవుడు మనకు కలుగజేసిన విధానాన్ని బట్టి దేవునికి నేను వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సమయం అనుగ్రహించినటువంటి నాయకులకు, సంఘానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ధ్యానాంశము అపోస్తుడైనటువంటి పౌలు గలతీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచనాన్ని నేను మీ కొరకు చదువుతున్నాను, గమనించండి. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించు వాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచూ ఉన్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసం వలన జీవించుచూ ఉన్నాను. అపోస్తుడైనటువంటి పౌలు సంఘానికి వ్రాస్తూ ఈ మాటలు ప్రత్యేకంగా తెలియజేస్తూ ఉన్నాడు. చాలాసార్లు మనకు అర్థమయ్యేటటువంటిది ఏంటంటే, యేసయ్య సిలువ అనే మాటను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆ సిలువను గూర్చి ఆయన సిలువలో మరణించాడు అని గుడ్ ఫ్రైడే రోజున ఆలోచన చేస్తాం. లేకుంటే ఆయా సందర్భాల్లో మనము ఆ సిలువను గూర్చి జ్ఞాపకం చేసుకుంటాం. మరి ముఖ్యంగా సిలువ అనేటటువంటి పదాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు చర్చిలపై ఉంచబడినటువంటి సిలువ అయితేనేమి, అలాగే ఈరోజు మనకి మెడలో వేలాడేటటువంటి సిలువను గూర్చి కూడా జ్ఞాపకానికి తెచ్చుకుంటాం. అయితే పౌలు రాసేటటువంటి మాటలు దాన్ని బట్టి రాయట్లేదు. పౌలు రాస్తూ ఉన్నప్పుడు ఆయన యొక్క భావం అంతా కూడా తన జీవితాన్ని వ్యక్తీకరిస్తూ తను ఏ రీతిగా చనిపోయాడు అన్నటువంటి మాటను రాస్తున్నాడు. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. చాలా గొప్ప మాట ఇది. ఈ మాటలోని సారాంశాన్ని అర్థం చేసుకోవాలి అని అంటే, ఈ మాటల్లో ఉన్నటువంటి తలంపులను మనం తీసుకోవాలి అని అంటే, ఒకసారి ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయంలో పౌలు రాసినటువంటి విధానాన్ని మనం గమనిస్తే అక్కడ ఈ మాటలు కనిపిస్తున్నాయి. నాలుగో వచనం మొదలుకొని తొమ్మిదో వచనం వరకు మూడు అంశాలు రాస్తాడు. నాలుగో వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే, నేను శరీరమును ఆస్పదము చేసుకునవచ్చును, మరి ఎవడైనను శరీరమును ఆస్పదము చేసుకున్న దలచిన ఎడల నేను మరి ఎక్కువగా చేసుకునవచ్చును. ఎనిమిదవ దినమున సున్నతి పొంది తిని, ఇశ్రాయేలు వంశపు వాడనై బెన్యామీను గోత్రంలో పుట్టి హెబ్రీల సంతానమైన హెబ్రీయుడనై ధర్మశాస్త్రము విషయమై పరిసయ్యుడనై ఆసక్తి విషయము సంఘమును హింసించువాడనై ఉన్నాను.
ఈ రెండు వచనాల్లో పౌలు రాస్తూ ఉన్నప్పుడు ఏమంటాడంటే, తన క్రెడెన్షియల్స్ అన్ని రాస్తాడు. తను ఎంత ఉన్నతమైనటువంటి స్థితిని తను కలిగి ఉన్నాడో, తన యొక్క జీవితం ఏ రీతిగా సమాజం చూస్తూ ఉందో, ఈ విషయాలను స్పష్టంగా వ్యక్తీకరిస్తూ వ్రాస్తూ ఉన్నప్పుడు, ఇలాంటి నా జీవితము నేను దేన్ని గూర్చి సంశయించాల్సినటువంటి పని లేదంటాడు. ఏ విషయాన్ని గురించి నేను వెనకాడవలసినటువంటి పని లేదు. అయితే ఈ నా జీవితాన్ని గురించి నేను ఆలోచన చేస్తున్నప్పుడు, ఈ నా జీవితంలో నాకు ఉన్నటువంటి స్థితిగతులన్నిటిని గురించి ఆలోచన చేస్తున్నప్పుడు నా జీవితం ఎలా అగుపిస్తుంది అని అంటే, ఏడు ఎనిమిది వచనాల్లో ఈ మాట రాస్తున్నాడు. చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనములు. అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని. నిశ్చయముగా నా ప్రభు అయిన యేసు క్రీస్తును గూర్చి అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. తనకున్నటువంటి క్రెడెన్షియల్స్ గురించి ఎంత విలువైనటువంటి మాట మాట్లాడినప్పటికీ ఆ తదుపరి చెప్పినటువంటి మాటల్లో అంతరార్థం ఎలా అనిపిస్తుంది అని అంటే, కొన్నిసార్లు ఇంగ్లీష్లో బట్ అనే పదాన్ని వాడతాం. తెలుగులో మనం కానీ అనే మాట అంటే దాని వెనక ఉన్నటువంటివన్నీ కూడా విలువ లేనటువంటిగా పరిగణించబడతాయి. అదే మాట పౌలు రాస్తున్నాడు. నాకు కలిగి ఉన్నటువంటి ఆ విలువలు ఏవైతే ఉన్నాయో, వంశ విషయంలో అయితేనేమి, ధర్మశాస్త్రం విషయంలో అయితేనేమి, సంఘ విషయంలో అయితేనేమి, దేవుని విషయంలో అయితేనేమి, ఏవేవైతే నాకు లాభకరములు నేను భావించానో వాటన్నిటినీ కూడా ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నష్టంగా ఎంచుకుంటున్నాను కదండి. ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోనికి ఎదిగినటువంటి పౌలు ఆల్ ఆఫ్ ఎ సడన్గా తను ఏమవుతున్నాడంటే అతి అద్ అధమమైనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోతున్నాడు. ఈ మాటను ఎలా మాట్లాడవచ్చు అంటే ఇంగ్లీష్లో చక్కగా ఉంది, అట్మోస్ట్ హైట్స్ టు గటర్మోస్ట్ అంటాడు. అనగా ఉన్నతమైనటువంటి స్థితిలో నుంచి అదా పాతాళానికి దిగజారినటువంటి స్థితిని చూపిస్తున్నాడు. నిజంగా ఈ మాట పౌలు రాయడానికి గల కారణం ఏంటి అని అంటే, పౌలు యొక్క తలంపుల్లో ఆలోచన చేస్తే, నేను ఎప్పుడైతే సిలువ దగ్గరకు వచ్చానో, ఆ సిలువలో క్రీస్తు వేలాడుతూ ఉన్నప్పుడు, ఆ సిలువలో నా కొరకై ఆయన మేకులతో కృచ్చబడినప్పుడు ఆయనను చూస్తే అక్కడ కనిపించింది ఏంటో తెలుసా? నా కొరకు ఆయన సిలువ వేయబడ్డాడు. అయితే నా పాపము ఆయన ఎంతగా ప్రేమించాడంటే దాన్ని తుంచివేయటానికి, దాన్ని తొలగించడానికి సిలువనెక్కాడు మొట్టమొదటిది.
రెండవదిగా నా స్వచిత్తం ఏదైతే ఉందో ఆ చిత్తాన్ని తీసివేయటానికి ఆయన సిలువనెక్కాడు. నాకున్నటువంటి నీతిని తొలగించటానికి, నా స్వనీతిని తొలగించటానికి సిలువనెక్కాడు. ఈ మూడు ఆలోచన చేస్తున్నప్పుడు నేనేమైపోతున్నానంటే, నేను అక్కడ సిలువలో కనిపిస్తున్నాను, యేసయ్య కాదు అక్కడ సిలువలో ఉన్నటువంటిది. యేసయ్యకున్నటువంటి నీతి ఆ సిలువలో లేదు, కానీ నాకున్నటువంటి నీతి ఆ సిలువలో మేకలో గుచ్చబడి నా బదులుగా ఆయన సిలువ వేయబడ్డాడు, నా శిక్షణ ఆయన అనుభవించాడు. అది ఆ యొక్క సిలువ మరణం అనే మాట మాట్లాడుతున్నాడు. చూడండి, ఎనిమిది తొమ్మిది వచనాల్లో మనం కొంచెం ముందుకు వెళితే పౌలు రాస్తున్నటువంటి మాటలు కనిపిస్తున్నాయి. మూడవ అధ్యాయం ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక. క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాస మూలమునైన నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగపడు నిమిత్తము. ఈ మాట చాలా విలువైనటువంటి మాట. నేను ఎప్పుడైతే సిలువ దగ్గరికి వెళ్ళానో ఆ సిలువలో నా పాపం కొరకే ప్రభు పడినటువంటి సిలువ వేదన ఏదైతే ఉందో నా జీవితాన్ని మార్చివేస్తుంది, నా జీవితాన్ని నూతన పరుస్తూ ఉంది. నన్ను నేను ఎంచుకున్నప్పుడు, నా జీవితాన్ని గురించి పరిశీలన చేసుకున్నప్పుడు, నా జీవితంలో ఉన్నటువంటి స్థితిగతులను గురించి ఆలోచన చేస్తున్నప్పుడు నేను పొందవలసినటువంటి మరణపు శిక్ష ఆయన తీసుకోవటం ద్వారా నా జీవితానికి విడుదలనిచ్చాడు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. యూదులకు ఉన్నటువంటిది ఏంటంటే ధర్మశాస్త్రము అనుసరించడం ఖచ్చితమైనటువంటి విధిగా చెప్పబడుతుంది. ఇక్కడ మాట్లాడుతున్నప్పుడు పౌలు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ధర్మశాస్త్రం వలనైనటువంటి నీతి మనల్ని నీతిమంతులుగా తీర్చదంటాడు. It is not religious righteousness. మత సంబంధమైనటువంటి నీతిని గూర్చి ఇక్కడ మాట్లాడడం లేదు. అంతేకాకుండా సంబంధ బాంధవ్యాలను బట్టి నీతిని గూర్చి మాట్లాడడం లేదు. ఆ నీతి ఏమిటి అనంటే, సిలువలో మన కొరకై క్రీస్తు చనిపోయినటువంటి విషయాన్ని పరిగణలోనికి తీసుకొని నేను ఆయనతో పాటు సిలువలో చనిపోయాను. అయితే జరిగింది ఏంటి? ఎప్పుడైతే సిలువలో క్రీస్తు మన కొరకైతే చనిపోయాడో, పౌలు రాస్తున్నటువంటి మాట, నాలో ఎవరున్నారు ఇప్పుడు? నాలో క్రీస్తు ఉన్నాడు. అయితే ఎప్పుడైతే నా జీవితంలోనికి క్రీస్తు ప్రవేశించాడో, ఎప్పుడైతే నా జీవితంలో క్రీస్తు ఉన్నాడో, దానికి ఫలితాన్ని ఇక్కడ రాస్తున్నాడు. గలతీలకు రాసినటువంటి పత్రికలోనే పౌలు స్పష్టంగా వర్ణిస్తూ ఐదవ అధ్యాయము ఇరవై నాలుగు వచనంలో ఈ మాటలు స్పష్టంగా మనకు వివరిస్తున్నాడు. ఇటు వాటికి విరోధమైన నియమ నియమమేదీ లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతో కూడా దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు.
క్రీస్తు యేసు సంబంధులు. యేసయ్య మన కొరకు సిలువలో మరణం పొందాడు. ఎప్పుడైతే నువ్వు సిలువ దగ్గరకు వచ్చావో, నీవు సిలువ దగ్గర నువ్వు పొందుకునేటటువంటి భాగ్యం ఏంటంటే నీ ఇచ్చలకు అక్కడ సిలువ వేయబడుతుంది. రెండవ వాక్యం ఆరవ అధ్యాయము గలతీలకు రాసిన పత్రిక పద్నాలుగు వచనంలో, అయితే మన ప్రభు అయిన యేసు క్రీస్తు సిలువ యందు తప్ప దేని యందు అతిశయించుట నాకు దూరమౌనుగాక. దాని వలన నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాను. ఈ రోజున మనము మన జీవితాల్లో ఈ శ్రమల ధ్యానంలో నేర్చుకోవాల్సినటువంటి సత్యం ఏంటంటే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాను అని పౌలు మాట్లాడుతున్నప్పుడు పౌలు యొక్క భావగర్భితమైనటువంటి అర్థం ఇదే. అదేంటంటే, నేను చనిపోయినక లేను, నాలో కనిపించేదంతా కూడా క్రీస్తు యొక్క స్వారూప్యం నాలో కనిపిస్తుంది. ఎందుకంటే నా కొరకు ఆయన చనిపోయాడు కాబట్టి. నా జీవితం ఏంటి అని అంటే, నేను క్రీస్తు కొరకు జీవించట్లో నేను విశ్వాస సంబంధమైనటువంటి జీవితాన్ని మాత్రమే నేను జీవిస్తాను. ఎందుకో తెలుసా? ఆ జీవితం నన్ను నిరంతరము ఆయన కొరకు ఈ లోకాన సాక్షిగా జీవింపచేస్తుంది. కాబట్టి ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, మనం చేసేటటువంటి శిలువ ధ్యానాల్లో మనము దేవుని యొక్క వాక్యము ఏ రీతిగా మనల్ని దర్శిస్తూ ఉందో, ఆ వాక్యం మనల్ని దర్శించినప్పుడు మన జీవితాలను సరి చేసుకుంటూ స్వార్థపరమైనటువంటివన్నీ కూడా ప్రక్కన పెట్టేసి సిలువ వైపు చూస్తూ, ఆ సిలువలో నీ కొరకు నా కొరకు ప్రభువు చేసినటువంటి సిలువ త్యాగాన్ని, యాగాన్ని జ్ఞాపకానికి తెచ్చుకుంటూ మన జీవితాలు ఆయనకు సమర్పించుకుందాం. దేవుడి యొక్క మాటలు మన యొక్క ఆత్మీయ మేలుల కొరకు దీవించి ఆశీర్వదించును గాక. God bless you. Amen.